Hello guys, అందరికీ welcome back to my new vlog. Just ఇప్పుడే కాలేజ్కి రీచ్ అయిపోయామన్నమాట. ప్రజెంట్ గ్రౌండ్లో ఉన్నాం. బస్ లోపలికి వెళ్ళి టక్ చేసుకొని బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోవాలన్నమాట. బయటికి ఎందుకు వచ్చామంటే ఓ చూడండి, చుట్టూ బస్సెస్,
రోజు కాదురా, మంచు మంచు.
మంచు, వెదర్ మామూలుగా లేదు. శ్వాస తీసుకోవడానికి కష్టంగా ఉంది.
కొండల పైన లేవురా నువ్వు, నేల పైన ఉన్నావు.
ఏ చెప్పాలి బ్రో అలాగా. సో మా బస్ నంబర్ థర్టీ త్రీ. అందరూ వెళ్ళిపోయారు, మేమే లాస్ట్కి ఉన్నాం. టిఫిన్ చేసేసి జస్ట్ ఇప్పుడే వచ్చామన్నమాట. బ్యాగ్ చూసారా వాడిది? జరుగురా, కష్టమనేది లేదు. So my bag with my bag, నా బ్యాగే ఎంత ఉంటే మళ్ళీ సపరేట్ బుక్స్ ఎలా.
అరే టచ్ చేసుకుంటున్నారా తీరా.
సో గైస్, బస్లో నుంచి బయలుదేరామన్నమాట కాలేజ్ లోపలికి.
తీయే.
ఓ చాలా బరువు ఉంది, చేతిలో బుక్స్, వీడి బ్యాగ్లో కూడా చాలా ఉన్నాయి. నా దాంట్లో క్యారేజ్, నా దాంట్లో క్యారేజ్ ఉంది
నేను మొత్తం వెనకే వేసాను, షోల్డర్స్ పైన వేసాను. నా దాంట్లో క్యారేజ్. అరే ఇద్దరు దాంట్లో ఉన్నాయిలే కానీ పద, ఎంత చెప్పుకున్నా బాధ తీరుతూ.
చాలా. సో తొందరగా కాలేజ్ లోపలికి వెళ్ళిపోయి, ఇప్పటికే లేట్ అయిపోయింది బ్రేక్ఫాస్ట్కి. బో చాలా బరువు ఉంది, చేయి పట్టుకోలేకపోతున్నా. So let's go into college. First period M L అనమాట. సో కాలేజ్ లోపలికి వెళ్ళి చదువుకుందాం. న్యూ ఇయర్ రోజు వ్లాగ్ తీసారా, ఎన్ని బూతులు తిట్టాడు తెలుసాడు నీ గురించి.
ఆ! వ్లాగ్‌లోనా? నా గురించేనా?
అరే వాడి గురించి వెనకాల తిట్టడం ఏముందిరా, ముందే చెప్తా వాడు ఎదవా అని, ఎదన్నారు ఎదవా అని, ఫోన్లు ఎత్తడని.
న్యూ ఇయర్ బోరింగ్ అని పెట్టి నిన్న పెట్టావుగా. యెస్.
ఎగ్జామ్స్ ఎలా రాశారా?
అవునురా, నాకు చిన్నవంటే ఇష్టం.
ఆ! అవును. ఇంకా జనవరిలోనా? లాస్ట్‌లోనా?
ఆహా, జనవరి రా, నెక్స్ట్ వీక్ అంట.
ఫిబ్రవరిలోనా వచ్చేది? నెక్స్ట్ వీకా?
సో భయం లేదారా?
ఇప్పుడేగా చెప్పింది జనవరిలోనే వచ్చేది, ఫిబ్రవరిలో. నువ్వు చెప్పేవరకు తెలీదు నాకు. వద్దులే. బానే రాసా.
ఏ నైన్ పాయింట్ ఫైవ్ అబోరా మా వాడికి, కష్టపడ్డాడు రా ఈసారి.
అవునా?
ఇన్షాల్లా రా, ఇన్షాల్లా.
హలో అండి, జస్ట్ ఇప్పుడే కాలేజ్ నుంచి ఇంటికి వచ్చాను. బట్టలు చేంజ్ చేసుకున్నాను అండ్ కాసేపు కూర్చున్నాను అనమాట ప్రశాంతంగా. బస్ జర్నీ మామూలుగా ఉండదు, నంబరు టు గుంటూరు రోజు అంటే హెడేక్. సో ఏమైనా తిందాం అనుకుంటున్నా, బయట నుంచి తెచ్చుకోవాలో మరి కింద ఉందో తెలీదు, ఒకసారి కిందకి వెళ్ళి చూద్దాం. అండ్ కమింగ్ టు టుమారో, రేపు సెలవ, మ్యాక్సిమం వర్క్స్ ఏం లేవు. కాకపోతే రీల్స్ చేయాలి, ముగ్గురం కలిసి చేయాలా ఇద్దరం చేయాలా అది రేపు డిసైడ్ అవుతాం.
సో అలా నడుస్తుంది. రేపు కూడా పెద్ద ఖాళీ ఏం లేదు, ఫుల్ హడావుడే. We have to work on a project and courses చేయాల్సింది, కాకపోతే ఆపేసాను. సో ఇప్పుడు మళ్ళీ మొదలు పెడతాను. ఫస్ట్ అయితే అది తర్వాత చెప్తానులేండి. ఫస్ట్ ఏమన్నా తిందాం వెళ్ళి, కిందకి వెళ్ళా లేకపోతే బయటికి వెళ్ళా చూసుకొని బయట నుంచి తెచ్చుకుందాం ఏమైనా. సో గైస్, పునుగులు తెచ్చుకున్నాను బయట నుంచి, షాప్ ఉంటే పక్కనే వెళ్ళి తెచ్చుకొని తినేసి పైకి వచ్చేసాను. కాసేపు నిద్రపోదాం, నిద్ర ఫుల్ వచ్చేస్తుంది. కాసేపు నిద్రపోయి తర్వాత అన్నం తిని తర్వాత వర్క్స్ చేసుకుందాం. మధ్యలో రీల్ కార్యక్రమం ఒకటి ఉంది, అది తీయాలి. రేపు మొత్తం ఫన్ చేద్దాం. ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్ బోరింగ్. కాలేజ్ ఇల్లు కాలేజ్ ఇల్లు. రేపు ఏమైనా కొత్తగా ప్లాన్ చేద్దాం. సో తర్వాత లెగిచి మాట్లాడతా. Until then good night. Until then good night అండి, బాయ్. సో గైస్, జస్ట్ ఇప్పుడేనండి వసీం వాళ్ళ ఇంటికి వచ్చాను. తెలుసు కదా ఇవాళ Sunday, so fun day. College లేదు, డైరెక్ట్ వసీం వాళ్ళ ఇంటికి వచ్చాను. వచ్చి రీల్స్ చేయాలన్నమాట. అదే ఇప్పుడున్న పెద్ద ప్లాన్స్. ఇవాళ మొత్తం ఎంజాయ్ చేద్దాం, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎంజాయ్మెంట్ అనేది ఉండదు because of mid exams రాబోతున్నాయి. మొన్నే సెమ్ అయింది, రిజల్ట్స్ కూడా రాబోతుంది. అప్పుడే మళ్ళీ mid exams tension. Unit two I guess అయిపోయింది. యూనిట్ టూ అయిపోవచ్చి యూనిట్ త్రీ సగం అయితే చాలు, మిడ్ ఎగ్జామ్స్ వచ్చేసినట్టే. సో రాబోతున్నాయి తొందరగా. సో పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని ఇంకా డైరెక్ట్ వసీం వచ్చాడు, బండి ఎక్కేసి వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు ప్లాన్స్ ఏంటంటే రీల్స్ చేద్దాం. బ్రేక్ఫాస్ట్ అయితే డన్ అండి, రీల్స్ చేద్దాం పైకి వెళ్ళి. జాఫర్ సంగతి అంటారా, జాఫర్ వస్తాడు, లేట్గా వస్తాడు, వస్తాడో లేడో ఐడియా లేదు, ఫోన్ చేసా. సో వాడు వస్తే వ్లాగ్ రీల్స్ స్టార్ట్ చేద్దాం. సో గైస్, జస్ట్ ఇప్పుడే ఒక రీల్ కంప్లీట్ అయింది. జాఫర్కి కాల్ చేసేమో, వాడు అస్సలు లిఫ్ట్ చేయట్లేదు.
అరే నేను అది కాక స్ట్రేంజర్ థింగ్స్ చూద్దాం అనుకున్నా అసలు ఈరోజు. స్ట్రేంజర్ థింగ్స్ ఫోర్ ఎపిసోడ్స్ చూశాను నిన్న. ఆ సస్పెన్స్లోనే ఉన్నా నేను ఇంకా. ఆ సస్పెన్స్ అది క్లియర్ అవ్వాలి, చూద్దాం.
సో గైస్, నాదైతే సీజన్ ఫైవ్ కంప్లీటెడ్ అనమాట. సీజన్ ఫైవ్ కంప్లీట్ చేసేసాను. సో ఎండింగ్ చాలా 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 బాగుంది. కాకపోతే లైక్ గ్రాడ్యుయేషనే వన్ అవర్ తీసాడు, అది వేరే విషయం. మ్యాథ్స్ ఎలా గ్రాడ్యుయేట్ అయిందో అది పెద్ద క్వశ్చన్ అనమాట, టూ ఇయర్స్ కోమాలో ఉండి. అండ్ ఇప్పుడు సంగతికి వచ్చేద్దాం. ఇప్పుడు అన్నం తినలేదు, ఇది వర్క్ కంప్లీట్ చేసుకొని అన్నం తిందాం. అది ఇంకా స్టార్ట్ చేద్దాం మనము. సో గైస్ స్టార్ట్ చేయబోతున్నాం. స్టార్ట్ చేసిన తర్వాత అన్నం టైంలో కలుద్దాం. Until then wait. So guys just ఇప్పుడే అనమాట వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని అన్నానికి కూర్చున్నాం. అండ్ చాలా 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 బాగా నడిచింది. ఇవాళ కూర ఏంటంటే వైట్ రైస్ ఎగ్ కర్రీ చేశాడు మా వసీం చేశాడా?
అన్నం నేను ఒకటి వండింది, ఇది అమ్మ వండేది.
సో ఇప్పుడు వసీ సారీ జాఫర్ రావడానికి చాలా టైం పడుతుంది అనమాట. వాడు వస్తే టూ రీల్స్ చేయాలి వాడి మీద. ఒకటైతే కంప్లీట్ చేసాం, వాడు వస్తే త్రీ చేద్దామని, టూ కంప్లీట్ చేసి థర్డ్ది హోల్డ్లో పెడదామని, కుదిరితే చేద్దాం. సో వన్స్ వాడికి కాల్ చేసి మళ్ళీ పిలిపియాలన్నమాట. సో ఫస్ట్ అయితే అన్నం కంప్లీట్ చేసి కలుద్దాం తర్వాత. రా
జాఫర్ కాల్ చేస్తా ఇంతలో. చేద్దామా వద్దా?
చెయ్యి, ఇంకా లేట్ అయితే మనకే ప్రాబ్లం. నేను మళ్ళీ ఇంటికి కూడా వెళ్ళాలి. సో గాయస్ జస్ట్ ఇప్పుడేనండి వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయాయి అండ్ ఇంటికి వెళ్ళబోతున్నాను. జాఫర్ సారీ వసీంది అయితే లైక్ ఒక ఎగ్జామ్ అయిపోయింది, నాదొకటి ఉంది. సో ఇంటికి వెళ్ళి నేను రాయాలి అది. ఇప్పటికి టైం ఉంది అయిపోవచ్చింది. సో తొందర తొందరగా ఇంటికి వెళ్ళి తొందర తొందర ఎగ్జామ్ రాసేస్తే ఒక పని అయిపోతుంది. సో ఫస్ట్ వీటిది స్టార్ట్ అవ్వబోతుంది ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో. అండ్ నేను కూడా తొందరగా వెళ్ళి రాసేసి ఇంకా నిద్రపోయి రేపు కాలేజ్ ఉంది, అంతే పరిస్థితి. సో ఇంటికి వెళ్ళి కలుద్దామండి. సో గైస్ జస్ట్ ఇప్పుడేనమాట ఇంటికి వచ్చాను. వాడు వసీం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు, బండిలో డ్రాప్ చేసి ఇంకా వాడు వెళ్ళిపోయాడు. And coming to two days events చాలా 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 స్ట్రెస్ఫుల్. అండ్ ఇప్పుడు half an hour sorry half an hour అంటున్నాను, వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది టైమ్. సో ఇప్పటి లోపల మనం ప్రిపేర్ అవుదాం అండ్ అన్నం కూడా తినాల్సి ఉంది. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వ్లాగ్ని లైక్ చేయడం మర్చిపోకండి. So this is a small reminder from my side.